Welcome to pallemohanchannel. ఈరోజు ఒక ప్రముఖ రచయిత్రిని, కవయిత్రిని మీకు అందరికీ పరిచయం చేయబోతున్నాను. ఆవిడ ఎవరో కాదు, హైదరాబాద్ నగరంలో గాంధీనగర్లో నివసిస్తున్న గిడుగు లక్ష్మీదత్తి గారు. వారింటికి వచ్చాము. వారి గురించి ఎన్ని కవితలు రాశారు, ఎన్ని కథలు రాశారు, ఇంకెన్నో విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారి నోటి మాటల్లోని. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
లక్ష్మీదత్తి గారు, మీ గురించి ఆంధ్రభూమిలో కానివ్వండి, ఇంకా విశాలాంధ్రలో కానివ్వండి, అలాగే స్వాతి పత్రికలో కానీ ఎన్నో పత్రికల్లో ఎన్నో కవితలు, కథలు చూసాము గతంలో మేము. ఇప్పుడు మాత్రము ఆంధ్రభూమి కూడా కనుమరుగైపోయింది. కానీ మీరు మాత్రం ఇప్పటికీ కవితలు రాస్తున్నారు. అసలు ఈ కవితలు రాయడానికి మీకు ఏ విధంగా అసలు ఆశయం అనేది ఏ విధంగా కల్పింది చెప్పండి మేడం.
రాయటం అనేది ఒక అనుభూతినిస్తుంది ఏ మనిషికైనా. తన ఆలోచనల్ని అక్షరీకరించడం అనేది ఒక వింతైన అనుభూతి. నువ్వు ఏది అనుభవిస్తావో నీ జీవిత గమనంలో, నీ ప్రతిరోజు వ్యవహార భాషలలో నువ్వు ఏ రకంగా అయితే ఆనందాన్ని పంచుకోగలుగుతున్నావో వాటన్నింటినీ అక్షరీకరించి నలుగురికి అందుబాటుగా ఇచ్చేలాగా నాలుగు పదాలు సొబగులతోటి పేర్చుతూ వస్తే అదే ఒక చిన్న కవితగా మారుతుంది.
కరెక్టే మేడం. ఇప్పుడు ఈ రోజుల్లో కవితలు అంటేనే పిల్లలకు కనుమరుగైపోయినాయి. ఈరోజు ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ వల్ల కవితలు అంటే ఏంటి అనేది విషయానికి ఆ రకంగా వెళ్ళిపోయారు యూత్ అనేది. వాళ్ళకి ఇచ్చి మీ సలహా ఏంటంటారు?
కానీ అది ఇంట్లోనే ఆ పునాది పడాలని నా ఉద్దేశం, నా అభిప్రాయం. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచైనా ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందైనా ప్రతి ఒక్కరూ పుస్తక పఠనం అనేది అలవాటు చెయ్యాలి పిల్లలకి, ముఖ్యంగా తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు.
ఆ పునాది ముందు తరానికి కూడా అదే రకంగా అందుతుంది. ఇప్పటికీ మా ఇంట్లో ఈ వయసులో ఉన్న నేను పుస్తకం చదవందే నిద్రపోను. అలాగే మా ఇంట్లో మా పిల్లలతో సహా అందరం ఏదో ఎవరికి ఏ భాషలో ఇంట్రెస్ట్ ఉంటే ఇంగ్లీష్ పుస్తకాలు, ఇంగ్లీష్ నవల్స్ అయితే ఏం, తెలుగు తెలుగు నవల్స్ అయితే ఏం, తెలుగు పుస్తకం అయితే ఏం, ఆఖరికి తెలుగు పేపర్ అయితే ఏం, ఏదో ఒకటి చదవడం అనేది ఒక సృజనాత్మక క్రియ. దాన్ని వదులుకుంటే జీవితంలో నువ్వు ఇంకేమీ పొందలేవు. పుస్తకం అనేది హస్తక భూషణం, మస్తక భూషణం. వీటి రెండింటిని కాదనుకునేవాడు మనుగడలో ఏది సాధించలేడు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఎన్ని ఫోన్లలో మాట్లాడుకున్నా, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్లో మనం చూస్తూ ఉన్నా, ఏదైనా పుస్తకం పంచే భాష, పుస్తకం అందించే జ్ఞానం మరెక్కడా దొరకదు. అదే నా అభిప్రాయం.
కవితలు రాయాలని మీరు ఎప్పటి నుంచి మీకు ఆసక్తి కలిగింది? ఎప్పటి నుంచి రాస్తున్నారు? ఏ వయసు నుంచి రాస్తున్నారు మీరు కవితలు?
అదిగో ఇదిగో అంటూ నా కవితల ప్రారంభం 30 ఏళ్ల ప్రస్థానమే,
30 ఏళ్ళ ప్రస్థానం.
30 ఏళ్ల పైబడిన ప్రస్థానమే. అప్పట్లో ఆంధ్రప్రభలో ఒంటింటి పద్యాలని రకరకాలుగా అనేక రకాల ప్రక్రియలు వస్తూ ఉండేవి.
అప్పుడు వారపత్రికలు, దినపత్రికలు, మాసపత్రికలు ఉండేవి. ఇప్పుడు మొత్తం అన్నీ కనుమరుగైపోయాయి కదా, అన్ని టీవీ మయమైపోయింది, సెల్ ఫోన్ మయమైపోయింది. మరి ఈ రకంగా మీరు కూడా మరి సెల్ ఫోన్లో కాకుండా యూట్యూబ్లో కూడా పెడితే బాగుంటుంది కదా మీ కవితలు. మీరు ఎన్ని కవితలు రాశారు ఇప్పుడు వరకు?
ఇప్పటి వరకే అంటే కొన్ని పుస్తకాల్లో అయితే ఓ 1000 పైనే రాసుంటానేమో, 1000 2000 పై మాటే. ఇప్పటి వరకు నేను ఎక్కువ తీసుకున్నది కాలం కాన్సెప్ట్ నాది. కాలం మీదనే నేను 8 పుస్తకాల వరకు పైకి వెలువరించాను. ఆ కాలం అంటే నాకు ఒక రకమైన ఇష్టం. కాలం అనేది ప్రతి మనిషిని ఏ టైంకైనా సరే కలుపుతుంది. అంటే ఒక మనిషికి మనిషికి నిజానికి ఏ సంబంధం లేదు, ఒక ఫ్యామిలీ మెంబర్స్తోనే తప్ప. అది కూడా ఎవరైనా మనతో అనుకోని సంబంధం, అనుకోని స్నేహం, అనుకోని కలయికలు, అనుకోని స్నేహం అన్నీ జరుగుతున్నాయంటే కాలం మాత్రమే మనకి ఇచ్చే గిఫ్ట్. ఆ కాలం అందుకునే ప్రతి కాలంలో ఏం సంపాదించుకున్నావు, ఏం కాలంతో నువ్వు ఎలా గడపగలిగావు, కాలాన్ని నువ్వు ఎంత బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నావు,
కాలాన్ని ఎలా సద్వినియోగం చేశావు,
కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నావు అని దాన్ని నువ్వు అక్షరీకరించి 10 మందికి తెలియజేయడంలో ఉండే ఆనందం అదొక మహదానందం నాకు అనిపిస్తుంది.
దుర్వినియోగం చేశావు.
అలా కవితలు రాయడం నాకు అలవాటైంది.
అసలు కవిత రాయాలంటే మీరు ఎలా ఎంచుకుంటారు కవితను? ఆ కవిత వస్తువు ఎలా మీకు ఐడియా వస్తుందా లేకపోతే ఎట్లా
ఐడియా
రాయాలంటే ఏ టైంలో వస్తుంది ఐడియా?
ఇప్పుడు మనసు అనేది ఎలా ఉంటుందంటే ఒక విధంగా ఇప్పుడు కవి అన్నవాడు ఎప్పుడు ఒక తనలో తాను ఎప్పుడూ ఉంటూనే ఉంటాడు. కవి అనేవాడు మనకు కనిపించేది ఒకడు, తన అంతరంగాల్లో ఉండేవాడు ఇంకొకడు. ఆ అంతరంగాల్లో ఉండేవాడు ఎప్పుడు తన కవిత్వం గురించి ఆలోచిస్తాడు. ఏం రాయాలి, ఎలా రాయాలి, ఏ పదాలు వాడాలి, ఏ పదం పక్కన ఏది పెడితే ఎంత అందంగా ఉంటుందని ఆలోచిస్తూనే ఉంటాడు. కవి అంటే నిజం చెప్పాలంటే ఒక కంసాలాంటి, ఆ కంసాల లాంటి వాడు.
ఆశువుగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఒక నెక్లెస్ వస్తువు ఒక ఏదైనా చెయ్యాలి అంటే ఆ రాళ్ళు ఎంత అందంగా పలిగితే కంఠహారం ఎంత అందంగా తయారవుతుందని ఆలోచిస్తాడు. అలాగే కవి కూడా ఏ అక్షరం దగ్గర ఏ మాట వాడితే బాగుంటుంది, ఏ పదానికి ఏ మాట బాగుంటుంది, ఏ భావ వ్యక్తీకరణలో ఎలాంటి మనం ప్రేక్షకులకు నచ్చుతుంది అనే అభిప్రాయాలన్నీ ఉంటాయి. కాబట్టి దానిలో అలా నిరంతరం ఆలోచిస్తూనే ఉంటాడు కవన్నవాడు. ఎంత పనిలో ఉండని, ఎంత నా చుట్టూ 10 మంది నలుగురు ఉండని, నేను నేనుగానే ఉంటాను. నేను నేనుగానే ఉండి నా నేనుగానే ఆలోచించుకుంటూ ఉంటాను. అలాగే కవితలు అనేవి అనుకోకుండానే మనసులోంచి ఉద్భవిస్తూ ఉంటాయి.
అంటే ఆశువుగా వచ్చేస్తే అనుకోకుండా కవికి అంటే ఆలోచన చేశారు అలాంటివి ఏముండవు.
ఆ కవికి ఆసువుగానే వచ్చేస్తుంటాయి, ఉండవు.
ఏదో ఒకటి అనుకుంటే దానిపైన ఒక వస్తువు అనుకుంటే ఆ వస్తువు పైన రాయడమే ఒక కవికి ఉన్న లక్షణం అన్నమాట అది.
అవును. అవును.
చాలా బాగుంది మేడం. మరి మీరు ఏమైనా కవితా సంకలనం ఏమన్నా పుస్తకాలు లాంటివి ప్రింట్ చేశారా ఇప్పటివరకు?
ఆ!
ఎన్ని పుస్తకాలు చేశారు?
చేశానండి. ఇప్పటి వరకు అంటే ఓ 10 పుస్తకాల వరకు చేశాను.
ఉమ్,
ఇప్పుడు కాలం అనేక సమయాలు, కాలం నా నేస్తం.
ఉమ్,
ఇవి లేటెస్ట్ పుస్తకాలు.
ఉమ్. కాలం, ఓ కాలం అనేక సమయాలు, గిడుగు లక్ష్మీదత్తి గారు. చాలా బాగుంది సంకలనాలు. అలాగే మా పల్లెమోహన్ ఛానల్కి ఒక మంచి కవితను కూడా వినిపిస్తారా మేడం?
అయ్యో! తప్పకుండాను.
ఆ, అర్జీ పాటలు ఇప్పుడు మేడం చాలా బాగుంది ప్రేమ కవిత అనేది. ఈ రోజుల్లో అసలు ప్రేమ అనేది కనుమరుగైపోతుంది. అసలు ఒకరికి ఒకరికి ప్రేమ భావాలు లేకుండా పోతున్నాయి. తల్లికి తండ్రికి, కొడుకుకు కూతురుకు అసలు ప్రేమ ఉండలేదు. మరి కోడలికి అత్తకు ప్రేమ లేదు. భార్య భర్తలకు ప్రేమ లేకుండా పోయింది. అసలు ఎందుకు అవుతుందంటారు ఇట్లా ఈ రకంగా? మీ కాలంలో అయితే ప్రేమ అంటే బాగుంటుండేది. అసలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఏ విధంగా మసులుకోవాలంటారు?
ప్రేమ ఉన్న చోట కోరికలు ఉండకూడదు. నువ్వు నాకేమి ఇచ్చావు అనే మాట అనుకోకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రేమను ఎప్పుడు నువ్వు నిరంతరం ఇస్తూనే ఉండాలి.
ఉమ్,
ఆ ఇస్తున్న ప్రేమ నువ్వు ఇష్టగా ఇవ్వగా వాళ్ళకే అదో ఏదో ఇవ్వాలనే ఉంటుందే తప్ప ఇంకా ఆ ప్రేమలో ఇంకో ఆలోచనలు రావు. ప్రేమ అంటే ఎదుటి మనిషిని సరెండర్ అవ్వడం, అంటే తప్పొప్పులను ఒప్పుకోవడం ప్రేమ అంటే.
ఉమ్,
ఎరమెరకలు లేకుండా ఉండడం, అబద్ధాలు చెప్పకపోవడం, మాట మార్చకపోవడం, తప్పైనా ఒప్పుకోగలగడం.
ఉమ్.
అది నిజమైన నిజాయితీ అయిన ప్రేమ. ప్రేమ అన్న చోట నిజాయితీ ముఖ్యం, నమ్మకం ముఖ్యం. ప్రేమ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నువ్వు చిన్నప్పటి నుంచే పిల్లలకి ప్రతిదీ బోధ చేయడంలోనే, ఇంటి కుటుంబంలోనే పునాదులుగా రావాలి. ఏదో పెద్దవాళ్ళు అయ్యాక వస్తాయి, వాళ్ళు ఏదో ప్రేమించుకుంటారు, మనం ఏదో పెళ్ళిళ్ళు చేస్తాం, అది కాదు. అసలు కుటుంబంలోనే ఆ పునాదులు, ఆ ప్రేమని అభిమానాలు దాని అంతటా అదే రాగలగాలి. అదే ప్రేమ అంటే.
అంటే ప్రేమ అనేది అసలు ఒక భార్యకు భర్తకు అసలు ఏమాత్రము ఉండకుండా పోతుంది. కొట్లాటలు అవి ఇవి జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటారు? అసలు ఏ విధంగా మెసులుకోవాలంటారు భార్య భర్తలు?
ఇప్పుడు భార్యాభర్తలైనా ఎంత బిజీగా ఉండని, ఎక్కడికెళ్ళని, ఏ ఏ షెడ్యూళ్ళల్లో ఎవరికి వాళ్ళు ఉండని, కనీసం వాళ్ళిద్దరి మధ్య ఒక గంట సేపు హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకోగలగడం, కలిసి భోంచేయగలగడం, ఏ రోజు ఆ ఏకశయ్యని వదలకపోవడం ముఖ్యంగా.
ఉమ్,
నేను నా మానాన నే పడుకుంటాను, నీ మానాన నువ్వు పడుకోవడం కాదు.
ఉమ్.
ఇద్దరు కబుర్ల కలబోతలతో హాయిగా ఆనందించగలిగే జీవితమే జీవితం. భార్యాభర్తల మధ్య ఉండవలసింది ఏమిటి? ఒక నమ్మకం.
నమ్మకం అనేది పోతుంది. అంటే ఈ రోజుల్లో వాళ్ళకు కూడా స్వార్థం అయిపోతుంది.
ఎప్పుడు భర్త భార్యని 6 ఏళ్ల పిల్లలు చూసినట్టు చూడాలి భర్త.
ఏ చీర ఏ నగలు కొనిస్తారా అని. ఉమ్,
అదే భార్య కూడా భర్తని ఒక మేస్టార్లా చూడాలి. అయ్యో మేస్టార్కి ఇవాళ హోంవర్క్ చేయకపోతే ఏమంటారు, అయ్యో ఇవాళ మేస్టార్ మన ఒక పాఠం ఇచ్చారు, అది మనం చదవాలి, అది వాళ్ళకి అప్పచెప్పాలి ఆయనకి మాస్టర్ అని ఒక రకమైన భయంతో కూడిన, భక్తితో కూడిన, గౌరవంతో కూడిన ప్రేమ ఉండాలి భర్త అంటే భార్యకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే భార్య కూడా ఒక చిన్నపిల్లని చూసినట్టు చూడాలి. ఆవిడకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. రోజు పువ్వులు కొనుక్కోవాలని ఉంటుంది, ఇంకోటి ఏదో తినాలని ఉంటుంది, ఇంకేదో అయ్యో నా ఎవరిని అడుగుతుంది, కట్టుకున్న వాడిని అడుగుతుంది. అందుకని ఆమె చిన్న చిన్న కోరికలు కూడా అయ్యో దాందే ఉంది తెచ్చిస్తాను నీకు అనే చన్నటి మాట, అలాగే అలాగే అనడంలో ఆ భర్త ఇచ్చే ఆ సొగసైన మాటలో ఎంతో ఆనందాన్ని పొందుతుంది భార్య. ఆ సంబంధాలను నువ్వు ముందు నుంచే ప్రోధి చేసుకోవాలి. భార్య అంటే ఏదో వచ్చేసింది, ఏదో రాత్రికి వచ్చేస్తుంది, ఏదో అది ఇది అది కావు. జీవితం గడపడం రాత్రి కాదు, పొగలు తెల్లారు లేస్తూనే ఒక అందమైన చిరునవ్వుతో లేవాలి. ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూనే మీ కార్యక్రమాల్లో పడాలి. అదే నా ఉద్దేశంలో భార్యాభర్తల ప్రేమ అంటే.
ప్రతినిత్యం పోట్లాడుకోకుండా అన్యోన్యంగా ఉన్నారంటారు.
ఇప్పుడు నువ్వే ఉన్నావయ్యా, మీ ఆవిడకి పొద్దునే లేచి ఒక చిరునవ్వు మొహాన పడేస్తావా లేదా?
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
లేచి వెళ్ళిపోతావా?
<laughs>
ఓ చిరునవ్వు ఎప్పుడైతే ఆమె మొహంలో నువ్వు పడేసావో నీ ఆమె అనుకోకుండా నీకు ఓ చిరునవ్వు అందిస్తుంది.
ఉమ్.
నేను లేచే వెంటనే నీ అలవాట్లు ఏమిటో, నీ పద్ధతులు
చిరునవ్వులు ఎక్కడ ఉన్నాయి మేడం ఈ రోజుల్లో? మొత్తం కోపతాపాలే ఉన్నాయి అందరి.
కోపతాపాలు ఉంటాయా నాయన? ఇప్పుడు నువ్వు అది ఏమో నాకు తెలియదు ఇలాంటివన్నీ, మరి నా జీవితంలో నేను ఎరగను, నాకు అస్సలు తెలియదు. ఈ పుస్తకాలన్నీ పట్టుకెళ్ళిపోయి.